ఇప్పటి వరకు అందరు నన్ను వింతంగా ఎందుకు చూస్తున్నారని అనుకున్నా, ఎందుకంటే నేను చూస్తున్నారు కదా టీ షర్ట్ టీ షర్ట్ వేసుకొని వచ్చా. ఈసారిని చూడండి, సార్ స్వెటర్ వేసుకున్నారు, ఈయన ఫుల్ హ్యాండ్స్ స్వెటర్ లాంటిది వేసుకున్నారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా స్వెటర్ అయితే వేసుకున్నారు ఇక్కడ టూరిస్ట్ పీపుల్. నేను ఒక్కడనే లేకుండా వింతంగా కనపడుతున్నా. దానివల్ల రెండు అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఒకటి, చూసేవాళ్ళు వీడేంద్రా బాబు తోపా అని అనుకుంటారు. ఆటోమేటిక్గా తోపా అనుకుంటే దానివల్ల ఇండియన్స్కి కొంచెం స్ట్రాంగ్ అని అనుకుంటారని నా నా అభిప్రాయం అంతే. ఎండ పడుతుంది, ఎండ పడితే లేక్ రంగు ఇంకో రకంగా మారింది చూసారా, స్కై బ్లూ కలర్లోకి మారిపోయింది, కనపడుతుంది కదా. అది ఫస్ట్ లేక్, టాప్ వ్యూ అది. ఇంకా ఇది రెండో లేక్, ఇది వచ్చేసి ఫుల్ గ్రీన్ రంగులో ఉంది లేక్, చాలా బాగుంది. ఒక్కసారి ఇక్కడ కూడా కిందకి వెళ్ళి రావడానికి ట్రై చేస్తా. కిందకి వెళ్ళడం కష్టమే అనుకుంటున్నా ఇక్కడికి. అమ్మ నేపాల్లో కూడా ఇలాగే కాలేరు కొట్టుకున్నా, అయినా కానీ చావట్లా. ఎలారా బాబు, ఇటు సైడ్ పాములు కూడా ఉండే అవకాశం ఉంది ఈ రాళ్ళల్లో. ఓ ఓ వచ్చేసాం. ఈ కొండ ప్రాంతాల్లో మనకి ఫుడ్ సరిగ్గా దొరకదు. ఒకవేళ దొరికినా కానీ మనం టూరిస్ట్ పీపుల్ కాబట్టి రేట్లు ఎక్కువ ఉంటాయి. అందుకని నేను ఏం చేశానంటే కోడిగుడ్లు ఉడకబెట్టుకొని రెండు తెచ్చుకున్నాను మనం ఉండే హాస్టల్లో. మీ అమ్మ కోడిగుడ్డు కూడా సరిగ్గా ఉడకలేదా? అవు, వాటర్ చాలా చల్లంగా ఉన్నాయి. ఈ రెండో లేక్ కూడా బాగుంది. ఈ రంగులు ఏంటో కొంచెం అర్థం కావట్లేదులే కానీ బట్ చూస్తానికి బాగానే ఉన్నాయి. ఈ ఎడారి లాంటి ప్రాంతంలో కూడా చెట్లు అయితే మొలిచినాయి.